ఎస్ కర్నూలు జిల్లా ఆదోని వన్ టౌన్ సీఐ శ్రీరాంపై బంగారం వ్యాపారులు ధోకా బ్రదర్స్ డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. తమ బావ నికేష్ చేసిన అప్పులు తమని తీర్చాలని గంతో బెదిరిస్తున్నారని, రోషన్ అనే వ్యక్తి ఇచ్చిన అక్రమ ఫిర్యాదుతో తమపై కేసులు పెట్టి వేధిస్తున్నాడని, ఢోకా నికేష్తో రోషన్ అనే వ్యాపారి లావాదేవీలు నడిపారని, నికేష్ చనిపోయాక తమ డబ్బులను కట్టాలని సురేంద్ర బ్రదర్స్ ఫిర్యాదు చేశారు. అయితే సంబంధం లేని విషయంలో ఢోకా బ్రదర్స్ పై సీఐ శ్రీరామ్ తమపై four twenty five zero six case నమోదు చేశారని, విచారణ జరిపి చట్టపరమైన చర్యలు చేపట్టాలని డీఎస్పీని కోరారు.
గత నెల ఎనిమిదో తేదీ నా బావ అంటే నా చెల్లెల మొగుడు నికేష్ అనే వ్యక్తి చనిపోగా, ఆయన చనిపోయిన తర్వాత రోషన్ అనే వ్యక్తి వన్ టౌన్ సిఐ గారితో కలిసి మళ్ళీ ఆయన ఏం సాయం అడిగినాడో ఆయన ఏం చెప్పినాడో తెలియదు. మళ్ళీ వన్ టౌన్ పిలిపించి సిఐ గారు ఏమో మీ బావ అప్పు ఉన్నాడు, అది మీరు కట్టాలా అని చెప్పి మమ్మల్ని మమ్మల్ని నానా రకంగా బూతులు తిట్టి వెపన్ చూపిస్తూ, మీరు ఒప్పుకోలేకుంటే నువ్వు ఎట్లుంటావు ఆదంలో, నువ్వు బంగారం గిట్ట ఎట్లా నడుపుకుంటావు, నేను యాక్చువల్లీ నేను బంగారం గిట్ట నడుపుతాను, నువ్వు బంగారం గిట్ట ఎట్లా నడుపుతావు అని చెప్పి మమ్మల్ని నానా చిత్రహింసలు చేసి మెంటల్లీ టార్చర్ చేసి, ఇక్కడ కూడా విచారణ జరగలే. కేవలం మీరు కడతారా లోపల పోతారా, కడతారా నేను కేసు పెట్టాలా. నాలుగో తేదీకి మా నలుగురు అన్న తమ్ముల పైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. మేము నలుగురు ఆయన కంప్లైంట్ ఇచ్చిందేమి, పద్దెనిమిదో తేదీకి ఒంటి గంటకి ఆయన పైన మేము నలుగురు అటాక్ చేసినాం, చంపుతామని చెప్పినామని ఆయన కంప్లైంట్ చేయడం. మూడో తేదీ ఆయన అంగిడి ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ మేము దావలో పోయి కొట్టినామని ఆయన కంప్లైంట్ చేయడం. మూడు నలభై తొమ్మిదికి ఆయన నా అంగిడిలో ఉన్నాడు. ఒంటి గంటకి నాకు కలిసిలే, మూడు గంటలకు కలిసిలే. దానికి సంబంధించిన సీసీ ఫొటోస్ అన్నీ మేము డిఎస్పి గారిని కలిసి ఈరోజు ఇవ్వడం జరిగింది. డిఎస్పి గారికి మేము న్యాయం కోరడం ఒకటే, సో ఆయన పైన చర్యలు తీసుకోవాలని సార్తో కోరడం జరిగింది. C I Sriramulu, Adoni one town C I గారు.